Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం మోషే జీవితానికి సంబంధించి పదిహేను ప్రశ్నలు, వాటి జవాబులు చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, పసిబాలుడుగా ఉన్నప్పుడు జమ్ము పెట్టెలో దాచబడిన మోషేను నదిలో కనుగొన్నది ఎవరు? ఆన్సర్ ఫరో కుమార్తె. నిర్గమకాండము రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనములు. సెకండ్ క్వశ్చన్, మోషే ఐగుప్తు నుండి ఎందుకు పారిపోయాడు? ఆన్సర్ అతడు ఓ ఐగుప్తీయుని చంపినందుచేత. నిర్గమకాండము రెండవ అధ్యాయం పన్నెండు నుంచి పదిహేను వచనములు. థర్డ్ క్వశ్చన్, అతడు ఏ ప్రాంతమునకు పారిపోయాడు? ఆన్సర్ మిద్యాను. నిర్గమకాండము రెండవ అధ్యాయము పదిహేనవ వచనము. ఫోర్త్ క్వశ్చన్, అతని భార్య పేరు తెలుపుము. ఆన్సర్ సిప్పోరా. నిర్గమకాండము రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఫిఫ్త్ క్వశ్చన్, అతని మామ ఎవరు? ఆన్సర్ యిత్రో. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఒకటవ వచనము. సిక్స్త్ క్వశ్చన్, తన చెప్పులను విప్పవలసిందిగా మోషే ఓ స్వరమును విన్నప్పుడు దేనిని చూచాడు? ఆన్సర్ మండుతున్న ఓ పొద. నిర్గమకాండము మూడవ అధ్యాయము రెండు నుంచి ఐదు వచనములు. సెవెంత్ క్వశ్చన్, మోషే యొక్క సహోదరుని పేరు తెలుపుము. ఆన్సర్ అహరోను. నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఎయిత్ క్వశ్చన్, ఐగుప్తు మీదకి దేవుడు పంపిన తెగుళ్ళు ఎన్ని? ఆన్సర్ పది తెగుళ్ళు. నిర్గమకాండము ఏడు నుంచి పదకొండు అధ్యాయాలు. నైన్త్ క్వశ్చన్, మోషే నియమించిన జ్ఞాపకార్థపు పండుగ ఏమిటి? ఆన్సర్ పస్కా. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయం మూడు నుంచి పద్నాలుగు వచనములు. టెన్త్ క్వశ్చన్, ఐగుప్తు వెలుపట దేవుడు తన ప్రజలకు ఏ రూపంలో రక్షణగా ఉండి నడిపించాడు? ఆన్సర్ పగటివేళ మేఘస్తంభముగా మరియు రాత్రివేళ అగ్నిస్తంభముగా. నిర్గమకాండము పదమూడో అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. లెవెన్త్ క్వశ్చన్, అరణ్యంలో దేవుడు తన ప్రజలకు పంచిన ఆహారం ఏమిటి?
ఆన్సర్ మన్నా. నిర్గమకాండము పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. ట్వెల్త్ క్వశ్చన్, సీనాయి పర్వతం మీద మోషే దేవుని నుండి ఏమి పొందాడు? ఆన్సర్ పది ఆజ్ఞలు. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము. థర్టీన్త్ క్వశ్చన్, అహరోను దేవునికి ఎలా కోపం పుట్టించాడు? ఆన్సర్ ఓ బంగారు దూడను తయారు చేయుటతో. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వచనములు. ఫోర్టీన్త్ క్వశ్చన్, ప్రత్యక్షపు గుడారమును తయారు చేయుటకు పనివారిని నడిపించిన ఇద్దరు వ్యక్తుల పేర్లు తెలుపుము. ఆన్సర్ బెసలేలు మరియు అహోలియాబు. నిర్గమకాండము ముప్పై ఆరవ అధ్యాయము ఒకటవ వచనము. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, మోషే మరణించినప్పుడు అతని వయస్సు ఎంత? అతని సమాధి ఎక్కడ ఉంది? ఆన్సర్ అతను మరణించినప్పుడు నూట ఇరవై సంవత్సరాల వాడు. అతని సమాధి ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు. ద్వితీయోపదేశకాండము ముప్పై నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక ఆన్సర్స్ తెలిసినట్లయితే కమెంట్ చేయండి. Thank you so much for watching. Praise the Lord.